Hi friends, welcome to my channel. ఈ వీడియోలో అయితే మా చిన్ను బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ ఉంటాయన్నమాట. జోక్ ఏంటంటే మేము బర్త్డే అసలు సెలబ్రేషన్ స్టార్ట్ చేసింది లెవెన్ లెవెన్కి స్టార్ట్ చేసినాం. తినడము లెవెన్ ఫిఫ్టీకి. ఇక మా ఇంటికి వచ్చేసరికి వన్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ వన్ అవుతుంది. ఇది అన్నట్టు మా చిన్న బర్త్డే సెలబ్రేషన్స్.
ఒక్కసారి ఇక్కడ చూడండి, ఒకసారి నలుగురు ఇక్కడ చూడాలి.
నాకే పెట్టిరా హ్యాపీ బర్త్డే ప్లానరా?
ఓకే, కట్ చేసేయండి ఇక. కట్ చేయండి.
తీస్తాను వెనక
ఓకే రైట్, తినిపియండి అబ్బాయికి తినిపియండి.
లిల్లీ కన్ను మీద పడ్డది, ఈడ పడ్డది లిల్లీ.
రైట్, ఇక్కడ చూడండి అమ్మ ఒకసారి.
పైకి పెట్టి కొంచెం
అమ్ములు ఇక్కడ చూడాలి.
డౌన్ చేయండి కొంచెం.
ఓకే, ఆ అమ్మాయికి తినిపి అట్నే ఇక. ఆమె గిట్ట తినిపి తినిపి నువ్వు గిట్ట తినిపి అమ్మ.
బాబాయ్ మీద వాళ్ళే
బెలూన్స్ మీద పడుతుంది.
ఏం కాదులే.
అట పడితేనే మంచిగుంటది.
ఆవురు ఆవురు, ఒక నిమిషం ఉండు. ఓకే, ఇక్కడ చూడండి. ఓకే రైట్, వదిలేసారు మీరు ఇక.
జరుగాలత
వాళ్ళిద్దరు
మళ్ళీ శక్తిగా.
ఇక్కడ చూడాలి. చిన్న ఇక్కడ చూడు.
చిన్న స్మైల్.
ఓకే వదిలేసి నువ్వు తినిపి, మీ అక్క తినిపి చూడు ఇక.
కెమెరా
ఓకే, ఇంకా రాండి ఇక, వచ్చేటోళ్ళు రారు ఇక.
అక్క అందరు
తాత ఉత్తి హాయ్ ఫ్రెండ్స్ అంటారు కదా, ఇప్పుడు అదే ఏదైనా అనొచ్చుగా.
అందరు దీపోరు, మీరు అందరు కలిసి
స్టాండ్.
ఈరోజు
కాయ కుక్కరి
కాదు, ఏం పట్టుకుంటాడు? ఓ స్టాండ్ రేవంత్.
అడుగులు అక్క నేర్పిస్తుంది.
అయ్యా నేను
ఇక్కడ చూడమ్మా, కొద్దిగా ముంగల్కి రా నువ్వు. రైట్ చిన్న.
ఆగా ఆగా పోయా, ఆగా, బొట్టు పెడతా.
ఏమో ఏమవుతులే. Fly better fly
Where are you going?
Anu.
Out in the garden. Dancing, dancing. Pretty, pretty butterfly.
Butterfly where are you going?
Okay right,
అంతే తెలుసు మనకు.
Chinnu
ఇద్దరు దేక్ చిన్ను,
నవ్వు
ఇక్కడ చూడాలి, ఇక్కడ చిన్న ఇక్కడ చూడు,
చిన్ను
కొంచెం పైకి ఫోకస్ చేయాలి.
ఇక్కడ చూడాలమ్మా. తల కొద్దిగా మంచిగా పైకి లేపు తల కొద్దిగా.
నన్ను అంటున్నామో.
నిన్ను కాదు, నేను అన్నది.
ఇక్కడ చూడు, చిన్న ఇక్కడ చూడు. కేక్ పెడతారా? కేక్ పెట్టరు ఇక.
కొంచెం హ్యాపీ బర్త్డే కవర్ చేయండి. పైది కవర్ కొంచెం పైకి.
ఇక్కడ చూడాలి. రైట్. ఇక్కడ చూడు ఇక. ఆ చేతి కింద పెట్టాం మనం. ఇక్కడ చూడు, ఇక్కడ తినిగా.
ఫ్రెండ్స్
రెండు చేతులు పూసుకొని
కరెక్ట్ లెవెన్ అవుతుంది టైం.
పెట్టాలి ఇక.
కాదు ఇటు ఇటు పెట్టరాదురా.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
లెవెన్ ఓ క్లాక్ కి చిన్న బర్త్డే సెలబ్రేషన్.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చిన్న.
తింటున్నా అప్పుడే.
తింటున్నావు అనుకుంటున్నా, తినకుండా ఇటు పెడుతున్నావు.
రైట్, ఓకే. ఆయన తీయాలి. సైడ్కి ఇక్కడ తీసుకోవాలి.
సైడ్కే ఉందా?
చిన్న తల మంచిగా పెట్టు.
చిన్న అయ్యో
కిందికి పెట్టినా కొంచెం చేతి కింద.
ఇక్కడ
అది చేతి కింది పెడతా అంటే కేక్ పొంగుతుంది.
ఆ, ఒక నిమిషం, ఒక నిమిషం.
తినాలన్న తిన్ను ఉంచన్న పడి.
తిని నోరు మూయి. ఆ, ఇక్కడ చూడు ఇక.
చిన్న స్మైల్.
చిన్న చిన్న ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
మీరేమన్నా
ఫ్యామిలీ
మీకు బెటర్ రా కేకు. మర్చిపోతారు మర్చిపోతారు. తల కూడా పెట్టినా కేక్ పెట్టు. అందరు కలిసి ఒకటే గిత్త కేక్ పెట్టు. అందరు పట్టుకోరు.
కేక్ పెట్టి నిలబడు, ఏం కాదు.
అంతే.
ఎందుకు నవ్వుతుందో ఎందుకు దాచుకుంటుందో రేలుతక్క ముందు నుంచే లేదు.
ఆ, ఓకే ఇక్కడ చూడండి అన్న ఒక ఫోటో.
లేరా
కేక్ కొద్దిగా మంచిగా.
యా నేను ముందరకు పోను.
నెత్తి అంటే ఇట్లా అనుకో.
ఏం కాదు.
ఓకే రెడీ, ఇక్కడ చూడండి ఇక. ఆ, ఒక నిమిషం.
వస్తున్నా.
ఆ, ఇక్కడ చూడండి ఇక. ఓకే, కేక్ ఏం పెట్టకూడదు. నా- నార్మల్గా ఉండేసి ఇక.
మీ మంచి కలిసినాయి కదా కలర్లో.
అవును.
ఇంకొకటి కలిసినాయి.
ఓకే రెడీ. ఇక్కడ నార్మల్ ఉండేసి అది తీసి అనేసి. ఇక్కడ చూడండి ఇక. అన్న ఇక్కడ చూడండి.
నువ్వు దిప్పుతున్నావా నిన్ను?
వస్తుంది.
ఓకే ఓకే ఇక్కడ చూడండి.
నువ్వు అక్క అరే
కట్టుకుంటారా?
ఓకే ఓన్లీ నార్మల్ ఉండేసి కేక్ పెట్టేసి.
పెట్టకురి, దగ్గులేస్తుంది, దగ్గులేస్తా పని చేయాలి.
Okay right. ఆహా ఏం లేదు.
వచ్చిండు.
ఓకే ఆయన మంచినీళ్ళు ఒకటి ఆఫీస్తాడు.
కేక్ తినిపించడం కంప్లీట్ అయిన తర్వాతకి మేమైతే ఫ్యామిలీ వైజ్గా ఫొటోస్ దిగినాము, సిబ్లింగ్స్ అందరం కలిసి.
గట్లా ఇద్దరు ఒక తిరుగు అంటే నువ్వు కూడా కొంచెం మార్క్ అయి జరుగు.
చాలు చాలు ఇక్కడ చూడండి.
సవిత రెడీ.
ఓకే
ఇంకా మీరు ముగ్గురు దిగురు మమ్మీ ఒకటి. నువ్వు తమ్ముడు మార్క్ దిగు.
మావో దావే.
ఇప్పుడు అక్క కాడ ఉండు. ఎల్లాక అన్న కాడ ఉండు, ఇప్పుడు అక్క కాడ.
ఇక్కడ చూడండి ఇక.
పట్టుకో. ఓకే
ఓకే వదిలేసి నార్మల్ ఉండరు ఇక.
నార్మల్ దిగురు అట్లా దిగురు.
కొద్ది ఇసు జరగను, కొద్ది ఇసు జరుగు మంచిగా.
పీట మీద నిలబడ్డాడు మేతరి.
ఓకే ఇక్కడ చూడండి.
నాని వాటరా జస్ట్.
నాకు అలా నవ్వనీకి వస్తలేదు.
ఓకే వదిలేసి నార్మల్ ఉండండి అందరు మీరు ఫ్యామిలీ
సబితనే.
ఓకే రెడీ. ఇక్కడ చూడండి.
స్మైల్ ఇరి.
టోపీ వెనక పోతుంది చిన్ను. చక్కగా పెట్టు. అబ్బా సూపర్.
ఓకే రెడీ. ఇక్కడ చూడాలి ఇక.
పళ్ళే పైకి
అగో వాళ్ళు రావాలబ్బా రావాలా.
పెద్దోడు
పెద్దోడు పళ్ళు మంచిగా వచ్చారు.
కేక్ పెట్టి నిలబడదు ఇక.
ఒట్టిగా నిలబడదు నానే, ఇంకేమొద్దు.
ఇక్కడ చూడరు ఇక.
ఎదురైతుంది.
ఒరేయ్ చిన్నోడు వెనక పోతున్నావు ఎందుకురా?
ఏం లేదు ఏం లేదు.
ఇక్కడ చిన్న ఇక్కడ ఇక్కడ.
చిన్నడా నవ్వు అటు.
ఓకే
అరే
ఓ ఇక్కడ చిన్న ఇక్కడ.
అరే కావాలి.
దా వెంకటి.
బాబాయ్ ఫోటో తీస్తున్నారు. నీ ఫోనా? నీ ఫోన్ అయితే మళ్ళీ తొందరగా రావు ఫొటోస్.
Okay okay first సింగిలే దిగని మీరు జరుగురు, మీరిద్దరు జరుగురు, జరుగురు, ఇద్దరు జరుగురు. First single ఉంటుంది.
ఓకే.
ఓకే, మీరు చూడండి అన్న.
మంచిగా దింపుతా. ఈడ దింపి, ఈడ దిగా దింపుతా ఒకటి.
ఓకే.
లైట్ కి మంచిగా ఫ్రెండ్.
ఇక్కడ చూడండి.
Ready, smile.
అది కూడా వస్తుంది కానీ ఆగురి.
ఓకే, చిన్న ఇక్కడ మన తలలు మంచిగా.
చిన్న స్మైల్.
ఆ, ఇక్కడ చూడాలమ్మా.
ఆ, నానా బాబాయ్.
హీరో.
ఒక నిమిషం, ఇంకెవరైనా యాడ్ అవుతారా?
ఆ, యాడ్ అవుతారు, యాడ్ అవుతారు.
ఆయన ఏమొద్దా?
దింపు దింపు దింపు.
ఆ, మీరైతే ఆయన రానట్టు
అయ్యో, వీళ్ళు ఎడ్ చూస్తారు, ఎడ్ చూసినా నాకు
ఇక్కడ చూడండి అన్న, మిడిల్ అన్న, కొద్ది తల పైకి లేపు.
ఓకే, అమ్మ కనపడదు.
ఒక నిమిషం, ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడండి ఒకసారి.
ఏం కాదులే, నువ్వు కనబడుతున్నావు.
కొంచెం ఆ, ఇక్కడ చూడండి అట్లా. అందరు ఇక్కడ చూడాలి.
డాడీది అన్నయ్య ఫోన్ డాడీ తీసుకుంది. సమ్మర్లో ఎప్పుడు జవాన్ లేదు, నీకు తెలియదా?
ఆ, ఇంకొండ్రి.
ఓకే, రెడీ. అందరు ఇక్కడ చూడాలి, కెమెరా
చిన్న మంచి
ఇక్కడ చూడాలి ఇక.
తలకాయ పైకి అయింది చిన్న.
రెడీ, ఇక్కడ చూడాలి.
చిన్న స్మైల్. మంచిగానే ఉండి కానీ ఎప్పుడు
అగో అగో వాటర్.
మాంసం అంటే నువ్వే కదా.
తలకాయ వంకర పెట్టినావమ్మా.
ఆ, ఈ తీసి మొత్తం.
లిల్లీ చూడు.
ఫస్ట్ ఇక్కడ చూడాలి.
ఫ్యామిలీ ఫోటో పాప.
ఒక
అలానే.
దగ్గరకు ఓకే, రైట్. అమ్మాయి స్ట్రేట్ ఉంటుంది, కొద్దిగా ముంగలుకుండు, వెనకకు. రైట్. చేతి ఇట్లా పెట్టుకో.
మంచి అట్లే దిగు ఒకటి. సూపర్ ఉన్నావు.
హీరో. నిజంగానే నిజంగానే ఒక ఫోటో.
కలర్ కలర్ ఉంది ఇప్పుడు.
ఓల్ పూసారు చెప్పు, నేను చెప్తా.
తెలుసా?
ఇదేనా?
కలర్ కలర్ ఉంది.
సూపర్.
సైడ్ ఒక నిమిషం.
చిన్న చిన్న దింపు అట్నే.
చేయి జరు కొద్దిగా.
చిన్న ఇటు చూడవా? చిన్న చిన్న చిన్న.
అన్న, ఇక్కడ చూడు ఇక. ఆ, ఆ హెయిర్ కొద్దిగా మంచిగా అనుకోవటం, ఫేస్ ఆపించేటట్టు.
నవ్వు.
ఆ. ఆ, రెడీ, ఇక్కడ చూడు ఇక. అన్న, ఇక్కడ చూడాలి ఇక. ఆ, ఇక్కడ చూడండి. ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి. Ready, smile.
Madhu, నువ్వు తిన్న.
ఓకే. ఆ, ఆ దగ్గర నీ చేతి ఆ వెనక.
ఆ, రైట్. దగ్గరకు ఉందమ్మా. ఇద్దరు దిగురు ఒకటి.
లాస్ట్కి ఇక మొత్తం గ్రూప్ ఫోటో అయితే ఒకటి తీసుకున్నాము. తీసుకున్న తర్వాతకి తిన్నాము.
అందరు ఇక్కడ చూడాలి కెమెరా. రెడీ, ఒకసారి నా ఊరంతా బాయ్ చెప్పుర్రి ఇటు ఒకసారి.
బర్త్డే బర్త్డే అయినా కనిపిస్తుంది.
ఇది ఫ్రెండ్స్ మా చిన్ను బర్త్డే సెలబ్రేషన్స్. ఇక లాస్ట్కి మేమైతే ఆ, తిన్నాము.